ఈమెను పక్కన ఏడైనా కూర్చోబెట్టి.
ఉంటామో తల్లిని కూడా అంతే చూసుకోవాలి అని చెప్పి.
చాలా మంది అన్ని మిక్స్డ్ పాపులేషన్ ఉన్నారు, ముస్లిం పాపులేషన్ ఉన్నారు, బీసీ పాపులేషన్ ఉన్నారు.
ఇదిగోమ్మా, ఇటు చూడండి ఒక్కసారి. ఉమ్. Okay sir.
ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని నేను ఈరోజు మా హాస్పిటల్లో జరుపుకోవాల్సి ఉంది. కానీ మన వింజమూరు పంచాయతీ సుజాత నగర్ కాలనీలో చాలామంది మిక్స్డ్ పాపులేషన్, ముఖ్యంగా ముస్లిం సోదరులు చాలామంది ఉన్నారు. ముస్లిం స్త్రీలు చాలామంది, వెనుకబడిన తరగతులు, మైనారిటీలు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా మా ఫ్యామిలీతో, మా స్టా హాస్పిటల్ స్టాఫ్తో అందరితో ఇక్కడికి వచ్చి దాదాపు అరవై డెబ్బై వేల రూపాయల మందులు తీసుకొచ్చి అందరికీ ఉచితంగా పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా వరల్డ్ WHO slogan ప్రకారము మాతృ మాతృ మరణాలు, శిశు మరణాలు, బెడ్ అండర్ ఫైవ్ మార్టాలిటీ ఇవన్నీ కూడా రోజు రోజుకి ఎక్కువగా పెరుగుతున్నాయి. దాన్ని ముఖ్యంగా మనము ఈ రోజు ఆరంభించాము. ఇంకా ఈ సంవత్సరం అంతటా కూడా తల్లి మరణాలు సంభవించకుండా, శిశు మరణాలు సంభవించకుండా ప్రతి ఒక్కరూ దీంట్లో భాగంగా ప్రతి వైద్య సిబ్బంది కానీ, గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, ఎక్కడ కానీ తల్లులు, పేద తల్లులు చాలా మంది ఉన్నారు. మన ఉదయగిరి తాలూకాలో పేద బిడ్డలు చాలా మంది ఉన్నారు. మళ్ళీ రీసెంట్గా మన జిల్లా కలెక్టర్ గారు నన్ను ఉదయగిరి తాలూకాలో దాదాపు వెయ్యి మంది అండర్ అండర్ న్యూట్రిషన్ చిల్డ్రన్ ఉన్నారు, మీరు పోయి పరీక్ష చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడం ఇవ్వ- ఇవ్వండి అని జరిగింది. కాబట్టి మన ఉదయగిరి తాలూకాలో ఉదయగిరిలో, వరిగుంటపాడులో, మర్రిపాడులో, దుత్తలూరులో వీళ్ళందరికీ కూడా అండర్ ఫైవ్ మాత్ర అండర్ ఫైవ్ చిల్డ్రన్ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్లో కూడా చాలా సదుపాయాలు ఉన్నాయి. చాలా మంది గవర్నమెంట్లో ఈ సదుపాయాలు ఉపయోగించుకోవడం లేదు. ఈ స- ఈ రోజు WHO slogan వచ్చి తల్లి మరణాలు, బిడ్డ మరణాలు సంభవించకుండా ఎక్కువగా వాళ్ళకి తల్లి అనే ఆమె ప్రతి ఒక్కరికి జన్మనిస్తుంది కాబట్టి ఆమె ఆరోగ్యం బాగుంటేనే మన పాపులేషన్ కూడా, ఆ హ్యూమన్ రిసోర్సెస్ కూడా బాగా డెవలప్ అవుతుంది అనేసి ఒక స్లోగన్ WHO ద్వారా మనం అందుకున్నాము. దాంట్లో భాగంగా నా శాయశక్తుల నేను కూడా ఈ మెట్ట ప్రాంతంలో ఉండి, ఇదే కాకుండా ప- ఇంతకు పూర్వం కూడా అన్ని గ్రామాలకు వెళ్ళి వైద్య సౌకర్యాలు కల్పిస్తున్నాను, అవగాహన కల్పిస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా మాతృ మరణాలు, త- బిడ్డ మరణాలు సంభవించకుండా దాదాపు రెండు వందల మూడు వందల మందికి అవగాహన చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన సర్పంచ్ సుజనా గారు, అదేవిధంగా మన సుజాత నగర్ కాజా మస్తాను అతని ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్విరామంగా జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఈ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన సూచనలను గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ తన బిడ్డలని, తల్లిదండ్రులను, తల్లులని కాపాడుకోవాలని మీ ద్వారా మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకందరూ కూడా తెలుపుతున్నాను.